నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దక్షిణాది రాష్ట్రాల్లో సొంతంగా ఎదగాలని భావిస్తున్నటువంటి బీజేపీ ప్రస్తుతం ఆ రాష్ట్రం పైన స్పెషల్ ఫోకస్ చేసినట్టుగా ప్రచారం జరుగుతోంది. మరీ ముఖ్యంగా ఇప్పటికే తెలంగాణను గేట్వే ఆఫ్ సౌత్గా భావిస్తోంది భారతీయ జనతా పార్టీ. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పైన కూడా గురిపెట్టినట్టుగా తెలుస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా టీడీపీతో కలిసినటువంటి బీజేపీ ఇప్పుడు ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ పైన కొంత స్కెచ్ వేస్తున్న టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన కొద్ది రోజుల నుంచి ఆ దిశగా కొంత అడుగులు వేస్తున్నట్టుగా కొంత స్పష్టంగా కమల్నాథుల అడుగులు చూస్తే అర్థమవుతుంది. సో ఇప్పుడు తమ వ్యూహాన్ని అమలు చేసే సమయం ఆసన్నమైందనే సంకేతాలు ఇస్తున్నట్లుగానే కొందరు నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే రాజ్యసభలో సంపూర్ణ మెజారిటీ దిశగా అడుగులు వేస్తున్న బీజేపీ ఏపీలో వైసీపీకి చెందినటువంటి రాజ్యసభ సభ్యులకు కమలం కండువాలు కప్పి ఆ పార్టీ రాజ్యసభ పక్షాన్ని విలీనం చేసుకోవాలనే వ్యూహాన్ని కొంత పదును పెడుతున్నట్టుగా చెప్తున్నారు. అంటే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల వ్యవధిలో మొత్తం పదకొండు మంది రాజ్యసభ సభ్యులను గెలిపించుకుంది. అయితే అప్పట్లో ఆ పార్టీకి సంపూర్ణ బలం ఉండటంతో టీడీపీ రాజ్యసభలో ప్రాతినిధ్యం లేని స్థితికి వచ్చింది. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోల్పోయినటువంటి టీడీపీ తన రాజ్యసభ సభ్యుల్ని కాపాడుకోలేకపోయింది. అప్పటి రాజకీయ పరిణామాల వల్ల టీడీపీ నుంచి రాజ్యసభకు వెళ్ళినటువంటి సుజనా చౌదరి అయినా, సీఎం రమేష్, టీజీ వెంకటేష్, గరికపాటి మోహన్ రావు వీళ్ళందరూ కూడా కమలం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు, పార్టీ మారారు. టీడీపీని బీజేపీలో రాజ్యసభ పక్షాన్ని విలీనం చేశారు. కట్ చేస్తే ఐదేళ్లు తిరిగేసరికి రెండు పార్టీలు ఏకమైనటువంటి పరిస్థితి. అంటే టీడీపీకి వ్యూహాన్ని ఇచ్చినటువంటి నేతలు ఇప్పటికీ బీజేపీలోనే కొనసాగుతుండగా నలుగురిలో ఇద్దరు మళ్ళీ ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి పరిస్థితి. అయితే గతంలో టీడీపీ పైన ఉపయోగించినటువంటి ఈ అస్త్రాన్ని కమల్నాథులు తాజాగా వైసీపీపై ప్రయోగించాలనే పథకం రచిస్తున్నట్టుగా కొంత సమాచారం రాజకీయంగా కొంత ఆసక్తిని రేపుతోంది. గతంలో ఏ విధంగా అయితే టీడీపీ రాజ్యసభ పక్షాన్ని విలీనం చేసుకున్నదో అదేవిధంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి రాజ్యసభ పక్షాన్ని లాగేయాలి, బీజేపీలో కలిపేసుకోవాలని కాషాయ నేతలు ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ దిశగా ఇప్పటికే చర్చలు పూర్తయ్యాయని, మంచి ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయినటువంటి వైఎస్ఆర్సీపీ తన రాజ్యసభ సభ్యులు నిలుపుకోవడంలో అష్టకష్టాలు పడుతోంది. అంటే ఫలితాలు వచ్చిన కొద్ది నెలల్లోనే ముగ్గురు ఎంపీలు రాజీనామా చేస్తే తాజాగా ఆ పార్టీ రాజ్యసభ పక్ష నేతగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి కూడా తన సభ్యత్వాన్ని వదులుకున్నారు. అయితే ఇలా ఖాళీ అయ్యే స్థానాలు టీడీపీ ఖాతాలో వేసుకోవడం పైన కూడా కమలం పార్టీలో కొంత అంతర్గతంగా చర్చకు దారితీస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి మూడు ఖాళీలకు ఉప ఎన్నికలు జరిగితే ముందస్తు ఒప్పందం ప్రకారం బీజేపీకి ఒక స్థానం కేటాయించారు. అయితే భవిష్యత్తులో జరిగే ఖాళీల్లో జనసేనకు కూడా అవకాశం ఇవ్వాల్సి ఉన్నందుకు బీజేపీ తన ప్లాన్ మార్చుకుందని చెబుతున్నారు. వైసీపీని వీడేందుకు కొందరు రాజ్యసభ సభ్యులు సిద్ధంగా ఉన్నామని కేంద్రంలోని బీజేపీ నేతలు చెప్తున్నారు. అయితే వారిని తమ పార్టీలో చేర్చుకునేందుకు ఇబ్బంది లేకపోయినా కూటమి ఒప్పందం వల్ల వారికి మళ్లీ రాజ్యసభ అవకాశం ఇస్తామని హామీ ఇవ్వలేకపోతుందట.
అయితే ఈ పరిస్థితుల్లో వైసీపీ నుంచి వస్తామని చెప్తున్నటువంటి వారిలో అసలు రాజీనామా చేయించకుండా పార్టీలో చేర్చుకోవటమే బెటర్ అనే ఆలోచన చేస్తోందని కొందరు చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం వైసీపీకి ఏడుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. వీరిలో రిలయన్స్ రికమెండేషన్తో ఎన్నికైనటువంటి పరిమల్ నత్వాని సాంకేతికంగా చెప్పుకోవాలి తప్ప ఆయనకు పార్టీకి ఎలాంటి సంబంధం లేదనే వ్యాఖ్యలు వినిపిస్తుంది. ఇక మిగిలినటువంటి ఆరుగురిలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు ఎక్కువ శాతం ఎక్కువ మంది ఉన్నారు. జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డితో పాటు ఆయన వ్యక్తిగత న్యాయవాది నిరంజన్ రెడ్డి, పారిశ్రామికవేత్త ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, సీనియర్ నేత పిల్లి సుభాష్ చంద్రబోస్, మేడా రఘురామరెడ్డి, గొల్ల బాబురావు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులుగా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. వీరిలో గొల్ల బాబురావు, మేడా రఘురామరెడ్డి గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్నారని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. అదే ప్రచారాన్ని ఎదుర్కొంటున్నటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ అట్లాగే అయోధ్య రామిరెడ్డి ఆ ప్రచారంలో వాస్తవం లేదని ఖండిస్తూ ఉన్నారు. కానీ తాము ఒత్తిడి ఎదుర్కొంటున్నట్టుగా అయోధ్య రామిరెడ్డి చెప్పడం అనేక అనుమానాలకు కూడా తావిస్తుంది. ఇక మిగిలినటువంటి ఇద్దరు కూడా బీజేపీ టచ్లోకి వెళ్తే మాజీ సీఎం జగన్కు పెద్ద దెబ్బే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే వైవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వైసీపీలోనే కొనసాగుతారని చెప్తున్నారు. నిరంజన్ రెడ్డి తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి వారు కావడంతో ఆయనపై బీజేపీ గట్టిగా ఫోకస్ చేస్తుందని ప్రచారం జరుగుతోంది. మొత్తానికి గతంలో తెలుగుదేశం పార్టీ అప్పటి ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ను ఒక్కరినే వదిలేసినట్టుగా ఇప్పుడు వైవీని వదిలేసి మిగిలిన ఎంపీలు అందరినీ కూడా తమ పార్టీలో చేర్చుకోవాలని బీజేపీ మంతనాలు సాగిస్తున్నట్టు తెలుస్తుంది. సో ప్రస్తుతం రాజ్యసభ పక్షనేత కూడా లేకపోవడం కూడా కొంత బీజేపీ ప్రయత్నాలకి కలిసి వస్తుందని కూడా కొందరు చెప్తున్నారు. ఇక చర్చలు ఫలించి బీజేపీలో చేరేందుకు ఎంపీలు అంగీకరిస్తే కొద్ది రోజుల్లోనే వైఎస్ఆర్సీపీకి భారీ షాక్ తగలడం ఖాయమనే చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. ఏది ఏమైనా బీజేపీ వ్యూహం అయితే మాత్రం రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర చర్చకు తావిస్తోంది. సౌత్లో బీజేపీ పాగా వేసేందుకు ఆ రాష్ట్రం నుంచి కొంత రూట్ క్లియర్ అవుతోంది బీజేపీకి అని చెప్పాలి. సో మీరు కూడా ఖచ్చితంగా ఎంపీలను టార్గెట్ చేసినటువంటి బీజేపీ ఆ పార్టీని విలీనం చేసుకునే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, చేసుకుంటే ఏ విధమైనటువంటి పరిణామాలు ఉంటాయి, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.